గణేశునికి ఎందుకు ఏనుగు తల అమర్చారు? ఏ సింహం తలో పులి తలో అమర్చచ్చు కదా, మరి ఎందుకు ఏనుగు తల? శివుడు ఇక్కడ మనకి ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం ఏనుగు తలని అమర్చారు. ఆ సందేశం ఏమిటంటే, మనిషి తల అహంకారపూరితమైనది, ఏనుగు తల ఓర్పు, జ్ఞానం, బలం కలిగి ఉంటుంది. మనిషి ఎప్పుడైతే తన అహంకారాన్ని విడిచిపెట్టి జ్ఞానంతో, ఓర్పుతో బలంగా ఉన్నప్పుడు ఆయనని, వినాయకుడిని విశ్వమంతా పూజించి గౌరవించినట్టు మనల్ని కూడా అలాగే విశ్వమంతా గౌరవించి పూజిస్తుంది అని మనకి సందేహం ఇవ్వడం కోసం శివుడు ఏనుగు తలని అమర్చారు. అలాగే ఆయనకున్న పెద్ద చెవులు ఎక్కువగా వినండి, తక్కువగా మాట్లాడండి అని ఆయన చిన్న నోరు మనకి నేర్పిస్తున్నాయి. ఇలా ఎప్పుడైతే మనం ఎక్కువగా విని తక్కువ మాట్లాడతామో విశ్వంలో అందరి చేత గౌరవించి పూజించబడతామని చెప్పడానికే ఏనుగు తలని విఘ్నేశ్వరుడికి అమర్చారు. జై శ్రీరామ్.